కాబట్టి దీన్ని డైవర్షన్ చేయాలన్న ఆలోచనతో ప్రసాదంలో కల్తీ నెయ్యితో ప్రసాదం చేశారని చెప్పేసి దుష్ప్రచారం చేయడం మొదలెట్టారు. అయితే దీనిపై సుప్రీంకోర్టు స్పందించి సిట్ ద్వారా, అదే కాకుండా రాష్ట్రంలో ఇద్దరు ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగులతో నిజ నిర్ధారణ కమిటీ వేసి, అది కాకుండా గుజరాత్లో ఉండే ఎన్డీడీబీ అలాగే ఎన్డీఆర్ఐ అనే రెండు సంస్థల ద్వారా అసలు కల్తీ జరిగిందా లేదా అనే విషయాన్ని సుప్రీంకోర్టు నిజ నిర్ధారణ కమిటీ ద్వారా తేల్చడం జరిగింది. అయితే ఎన్డీడీబీ కానీ ఎన్డీఆర్ఐ కానీ ఎటువంటి యానిమల్ ఫ్యాట్ అనేది ఈ లడ్డూలో ఉపయోగించలేదని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికీ నారా చంద్రబాబు నాయుడు మళ్ళా దాన్ని డైవర్ట్ చేసే ఆలోచనతోనే ప్రపంచంలో ఉండే వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క మనోభావాన్ని కించపరిచేటట్టుగా, మరి ముఖ్యంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టను దిగజార్చేటట్టుగా నేను చంద్రబాబు నాయుడుకి ఒక మాట సూటిగా అడుగుతున్నాను. ఏమంటున్నానంటే, నువ్వు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పుట్టావు, అదే జిల్లాలో పెరిగావు, అదే జిల్లాలో రాజకీయం మొదలెట్టావు. ఈరోజు ఆ దేవుడి ఆశీస్సులతో నువ్వు 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యావు. కానీ నీ కుటిల బుద్ధితో ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల్ని, ఆయన ప్రతిష్టను దిగజార్చడమే కాకుండా మరి ముఖ్యంగా ప్రజల గుండెల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిపై అపనిందలు వేసే కార్యక్రమంలో నువ్వు ఉన్నావు. అయితే నువ్వు వేసిన అధికారులే లేదు, నువ్వు వేసిన సిట్టే, సుప్రీంకోర్టు ఆదేశాలే నువ్వు ఇంకా గౌరవించకపోతే, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వచ్చిన నివేదికలోనే ఎటువంటి కల్తీ జరగలేదు, యానిమల్ ఫ్యాట్ లేదు, పంది కొవ్వు లేదు, గొడ్డు కొవ్వు లేదు, లేదా ఫిష్ ఆయిల్ లేదని చెప్పి స్పష్టం చేస్తే నువ్వు దాన్ని కాదు కాదు, ఈ మధ్యకాలంలో కొత్త రాగం అవుతుంది. ఏంటంటే బాత్రూములు వాడే రసాయనాలతో చేశారని చెప్తున్నావు. ఈరోజు చంద్రబాబు నాయుడికి ఈరోజు సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిలు, జస్టిస్ గవాయ్ గారు కానీ జస్టిస్ సుబ్రహ్మణ్యం గారు కానీ అసలు కల్తీ జరగలేదు, జరిగిందనే విషయాన్ని నిర్ధారించకుండా ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు నువ్వు ప్రెస్కెళ్ళడం ఎంతవరకు సమంజసమని చెప్పి ముఖ్యమంత్రి తరఫున వాదించే లాయర్ని సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిలు అడగడం వాస్తవం అవునా కాదా? అంటే నిర్ధారణ జరగకుండా, కల్తీ జరిగిందని తేలకుండా నువ్వు కల్తీ జరిగిందని ప్రెస్లో ఏ విధంగా చెప్పగలిగావని చెప్తున్నావు. ఈ బోలేబాబా అనే సంస్థ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం తయారు చేయడానికి సప్లై చేసే లడ్డు నెయ్యిని సప్లై చేయమని ఆర్డర్ ఇచ్చిందే నారా చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ బోలేబాబాని కొంతకాలం ఆపడం జరిగింది. తర్వాత మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024 జూన్ తర్వాత ఆయనకి 82,000 ఎంటన్స్ నెయ్యి సప్లై చేయమని ఆర్డర్ ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు. ఆర్డర్ ఇచ్చింది ఆయనే, మళ్ళీ ఆయనే ఆరోపణ చేసింది ఆయనే. అంటే తప్పు చేసి వెంకటేశ్వర యొక్క ప్రతిష్టను దిగజార్చి భక్తుల యొక్క మనోభావాల్ని కించపరిచి, మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న దేశం మొత్తం మీద ఉన్న హిందువుల యొక్క మనోభావాలు కించపరచడమే కాకుండా క్షమాపణ చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తే నేను క్షమాపణ చెప్పాలట ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. అంటే నువ్వు వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజార్చి నువ్వు, లేదా వెంకటేశ్వర స్వామిని రాజకీయంగా వాడుకోవాలని చూసి నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి దేవుణ్ణి రాజకీయంగా వాడుకోవాలనే విషయం, వాడుకోకూడదనే విషయాన్ని మీకు తెలియదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు?